ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఇవాళ ఒక అద్భుతం జరిగిందండి. అది నేను వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర పారాయణ చేస్తున్నాను. ఇంకా ఒక రెండు అధ్యాయాల్లో అయిపోతుంది అది. నాకు ఒక రెండు అధ్యాయాల్లో ఉండంగా బాగా నిద్ర తూలి ఒక్క పది నిమిషాల్లో నాకు ఒక స్వప్నం వచ్చిందండి. ఆ పది నిమిషాల్లో నిద్ర తూలి వెంకటేశ్వర స్వామి తండ్రి మా ఇంటికి భోజనానికి వచ్చారండి. ఆయనకి విస్తరేసి పప్పు అవి వడ్డించి అన్నం పెట్టి వడ్డిస్తున్నాను. స్వామివారు భోజనం ముందు కూర్చుని, అమ్మా నువ్వు అది మర్చిపోయావే పెట్టటము అన్నారండి స్వామివారు. ఏంటి స్వామి అది అని అడిగితే, నేను ఈ రవిగారికి పెట్టే ఎపిసోడ్లోది ఒకటి మర్చిపోయాను స్వామివారి అద్భుతం పెట్టటం. అది నాకు స్వామివారు ఇలా నిద్ర తూగినట్టయి ఆ స్వప్నంలో అదేంటో స్వామి చెప్పారండి. నేను చాలా చాలా ఆశ్చర్యపోయాను. నాకు కల మెలకువ వచ్చేసింది. ఆ చదివేటప్పుడు జరిగిన ఈ పది నిమిషాల్లో సందర్భం అండి ఇది. మెలకువ వచ్చిన తర్వాత ఏంటి అది, ఏంటి స్వామివారు నాకు ఇలా స్వప్నం చూపించారు, అబ్బా చక్కగా నాకు భోజనానికి వచ్చారు, ఫలానా ఎపిసోడ్ లాంటిది ఏదో మర్చిపోయావమ్మా నాది పెట్టడం అని చెప్పారు ఆయన. అది కలలో గుర్తుందండి ఆయన చెప్పింది. కానీ ఇళ్ళలోకి వచ్చేటప్పటికి మెలకు వచ్చేప్పటికి మర్చిపోయాను. స్వప్నంలో బాగా గుర్తుంది ఆయన చెప్పింది నాకు, ఫలానాదమ్మా ఇదిగో ఫలానాది నువ్వు పెట్టలేదు దాంట్లోనని స్వామి చక్కగా చెప్పారు. అబ్బా తప్పకుండా దీన్ని పెట్టాలి అని స్వప్నంలో కూడా అనుకున్నాను. నాకు మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత అదేంటో మర్చిపోయానండి. మర్చిపోయి చాలా సేపు బాధపడ్డాను. ఎంత గుర్తు చేసుకున్నా గుర్తుకు రాలేదండి నాకది. ఇంకా వెంకటేశ్వర స్వామి తండ్రికి నమస్కారం చేసుకున్నాను చరిత్ర చదువుతూ. నాయనా ఇంకొక అధ్యాయం చేసేస్తే నీది అయిపోతుంది, చివరికి వచ్చింది, నువ్వు ఫలానాదేదో నీ అద్భుతం పెట్టలేదని నాకు పది నిమిషాల స్వప్నంలో తెలియపరిచావు, అదేంటో నువ్వు నాకు చెప్పాలి కన్న తండ్రి. ఈ పారాయణ అయిపోయే లోపల నిజంగా నువ్వు నాకు స్వప్న దర్శనం ఇచ్చింది, మా ఇంట్లో భోజనం చేసింది, అదంతా నాకు నువ్వు చూపించింది సత్యమే కనుక అయితే నేను ఇంకొక రెండు మూడు పేజీలు ఉన్నాయి, ఈ పేజీలు అయిపోయే లోపల నువ్వు నాకేం చెప్పావో నాకు గుర్తుకు రావాలి తండ్రి, నాకెంత ఆలోచించినా గుర్తు రావట్లేదని చెప్పి నేను చాలా చాలా బాధపడి ఏడ్చానండి. పేజీలు అయిపోతున్నాయి, గుర్తుకు రావట్లేదు, ఇంకా ఒక్క పేజీలో ఉందనంగా స్వామివారు ఏంటో నాకు గుర్తు చేశారండి. అది అసలు నా ఒళ్ళు నేను మర్చిపోయానండి. సంతోషంతో అసలు ఆనందం, ఏడుపు ఆగలేదండి. ఆయన నాకు గుర్తు చేసింది. అదేంటంటే అండి, నేను అది వరకటి రోజుల్లో ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకాలు జన్మ జన్మలకి మీ అనుగ్రహం మాకు మా బిడ్డలకి ఉండాలి తండ్రి అని ప్రతి పుస్తకం మీద ఇదే రాసుకుని వెయ్యి ఎనిమిది నామం అండి ఒక్కొక్క పుస్తకం. అలాంటిది ఒక నూట ఎనిమిది పుస్తకాలు. అలాంటి నూట ఎనిమిది పుస్తకాలు మూడు సార్లు వెంకటేశ్వర స్వామి వారి దునిలో ఆవు నెయ్యితో తడిపి నేను దునిలో వేసుకున్నానండి ఆ రోజుల్లో. ఆ వేసుకునేటప్పుడు వెంకటేశ్వర స్వామి వారితో చెప్పుకునేదాన్ని గొలగమూడిలో దుని దగ్గర, స్వామి ఈ పుస్తకాలన్నీ నిజంగా నీకు చెందుతాయా? ఒక్కొక్క నూట ఎనిమిది నామం పుస్తకం నూట ఎనిమిది పుస్తకాలు రాస్తుంటే సంవత్సరం పడుతోంది. మూడు సంవత్సరాల నుంచి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రాసి వేస్తున్నాను, నిజంగా ఇవి నీకు చెందుతాయా తండ్రి అని ఆ రోజుల్లో వేసేటప్పుడు అనుకున్నానండి. అనుకున్న తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత రోజుకొకసారి గురు చరిత్ర పారాయణ చేసేటప్పుడు స్వామివారు, అమ్మా ఈ పుస్తకాలన్నీ నాకు చెందుతాయా అని అప్పుడు నువ్వు అడిగావు, ఇదిగో చూడు తల్లి నీ పుస్తకాలు నేను చూపిస్తున్నాను ఎక్కడున్నాయో అని చెప్పి స్వామివారు ఆ గురు చరిత్ర పారాయణలో స్వప్న దర్శనమిచ్చి నాకు నా పుస్తకాలు ఎక్కడున్నాయో చూపించారండి. అసలు ఎంత అద్భుతం అంటే నాకు తెలిసి చాలా మందికి అలాంటిది ఒకటి ఉంది అనేది చాలా మందికి తెలియదని నేను అనుకుంటున్నాను. నాకు తెలియదు నిజంగా. అంత అద్భుతమైన విషయం అండి అది. వెంకటేశ్వర స్వామి తండ్రి ఏం చూపించారంటే, పిఠాపురం శ్రీపాద వల్లభుల సంస్థానం ఉంది చూడండి, అక్కడ దత్తాత్రేయుడు, శ్రీపాద వల్లభుడు, నృసింహస్వామి వారి నృసింహ సరస్వతి స్వామి వారి గుడి ముగ్గురిది. ఆయన పాదాల కింద మెట్లు వస్తాయటండి. ఆ మెట్లు దిగిన తర్వాత లోపల ఒక గుహలాగా ఒక గది, అది స్వామివారు నాకు అప్పుడు చూపించారు. నా పుస్తకాలు నీకు చెందుతాయా నాయనా నిజంగా అని అడిగినప్పుడు నాకు స్వామి చూపించినదండి అది. ఆ గుహలో ఈ పుస్తకాలన్నీ మొత్తం నేను రాసిన ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకాలన్నీ ఆ గుహలో చూపించారండి. అసలు నేను స్టన్ అయిపోయానండి, ఆశ్చర్యపోయాను అసలు. ఇదేంటి, ఎక్కడ వెంకయ్య స్వామి దుని, ఎక్కడ శ్రీపాద వల్లభులు పిఠాపురము అని ఆశ్చర్యపోతున్నాను నేను స్వప్నంలోనే. అమ్మ ఏంటనుకుంటున్నావు ఈ చోటు, ఇది శ్రీపాద శ్రీవల్లభులు ఆ తల్లి ప్రసవించిన చోటమ్మా ఇది, ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభులు పుట్టింది, ఇదిగో నీ పుస్తకాలన్నీ ఇక్కడ ఉన్నాయి తల్లి అని వెంకటేశ్వర స్వామి తండ్రి నాకు స్వప్నంలో చూపించారండి. దాన్ని వెంకటేశ్వర స్వామి తండ్రి నాకు ఇవాళ చరిత్ర పారాయణలో అమ్మా ఇది నువ్వు పెట్టలేదు తల్లి అని నాకు గుర్తు చేశారండి. నిజంగా నా జన్మ ధన్యం అనిపించింది. ఇన్ని ఎపిసోడ్లలో ఆ మహానుభావుడు ఇది పెట్టలేదు తల్లి అని అద్భుతంగా గుర్తు చేసిన ఎపిసోడ్ అండి ఇది స్వామి నాకు.
నా జన్మ ధన్యం అనిపించింది. రవి గారు కూడా ఆయన ఎంత అద్భుతంగా పెడుతున్నారో ఇవన్నీ నిజంగాను ఆ మహానుభావుడు చెప్పి పెట్టించుకుంటున్న ఈ ఎపిసోడు ఆయన కూడా నిజంగా చాలా గొప్ప మహానుభావుడనే చెప్పుకోవచ్చు రవి గారు కూడా. నేను చాలా చాలా సంతోషం. ఇవాళ నా ఆనందం అంతా ఇంత కాదండి. ఇన్నాళ్ళ నుంచి చెప్పేది వేరు, ఇవాళ చరిత్ర పారాయణలో సాక్షాత్తు వెంకయ్యస్వామి తండ్రి ఇది పెట్టలేదమ్మా అని నాకు గుర్తు చేసిన ఈ ఎపిసోడు నిజంగా నా జన్మ ధన్యం అనిపించింది. రవి గారు కూడా చాలా గొప్ప పుణ్యాత్ములు అనుకుంటున్నాను. ఇలాంటిదే సాక్షాత్తు స్వామి చెప్పి ఆయన చేత పెట్టించుకుంటున్నారు అంటే అది కూడా చాలా చెప్పుకోదగ్గ విషయం. ఓం నారాయణ ఆది నారాయణ. మళ్ళీ మర్చిపోయానండి ఈ విషయాన్ని. అప్పుడు స్వప్నంలో మా అమ్మాయికి చెప్పానండి నేను. ఏమని, అప్పట్లో అమ్మలు ఏంటే ఇలా వచ్చిందేంటి, పిఠాపురంలో ఇవన్నీ ఉండటం ఏంటి, నేను గొలగమూడిలో దండం పెట్టడం ఏంటి, ఇలా వచ్చింది అమ్మలు, నాకు స్వామి ఇలా చూపించారు, ఏంటేనే విచిత్రంగా ఉంది, నాకు అర్థం కావట్లేదని మా అమ్మాయికి చెప్పానండి. మా అమ్మాయి పారాయణలు చాలా బాగా చేస్తుంది స్వామివార్లు కూడా. చెప్తే మా అమ్మాయి విని ఆశ్చర్యపోయి, అమ్మా నిజంగా నీవెంత నీ జన్మ ధన్యమే అమ్మా, ఇది అక్షర సత్యాలు. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే దత్తదర్శిని పుస్తకం నేను పారాయణ చేశాను. ఆ పుస్తకంలో సాక్షాత్తు వెంకయ్య స్వామి తండ్రి నీకేం చూపించారో అది ఆ పుస్తకంలో రాశారమ్మా. పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభుల వాళ్ళ ఆయన పాదాల కింద ఈ మెట్లు, లోపల ఒక గది, అది ఆ తల్లి శ్రీపాద శ్రీవల్లభుల్ని కన్న చోటని ఆ దత్తదర్శిని పుస్తకంలో రాశారమ్మా. చూసావా, ఇది ఎవరికీ తెలీదు, నీకు తెలీదు, చాలా తక్కువ బయట కూడా ఇది తెలియటం అందరికీను. ఇలాంటి దాన్ని వెంకటేశ్వర స్వామి తండ్రి నీకు చూపించారంటే నిజంగా ఎంతటి మహానుభావుడమ్మా, నిజంగా నీ జన్మ ధన్యమే అని మా అమ్మాయి చాలా చాలా ఆశ్చర్యపోయిందండి. స్వామి ఇలా చూపించారు ఏంటే ఇది అని అడిగినప్పుడు. ఇవాళంతా నా ఒంటి మీద ఆ మహానుభావుడు చేసిన అద్భుతం, ఆనందం, అసలు ఆ గగురుపాడుతనం నాకు ఇంకా తగ్గలేదండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.